ఇప్పుడేం చేస్తున్నావమ్మా?
మాధు, వాటర్ యాపిల్ తోటి ఇంకో ఐటెం చేస్తున్నాను. ఇది వాటర్ యాపిల్ పచ్చడి.
పచ్చడి.
<laughs> సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుంది, నేను ఫస్ట్ టైమే, కానీ నేను చేసే విధానం సూపర్గా ఉంటుంది. తప్పకుండా టేస్ట్ అయితే హై లెవెల్లో ఉంటుంది. అర్థమవుతుందా? నేను చెప్పగలుగుతున్నాను, నేను ఎలా చేస్తాను ఏంటని నాకు తెలుస్తుంది కదా. అందుకని ఇప్పుడు వాటర్ యాపిల్తో పచ్చడి చేసేసుకుందాం మనం.
ఓకే.
ఇక్కడ వేడి వేడిగా కొంచెం అన్నం అయితే వండేసుకుంటాను, ఎందుకంటే వేడి వేడి అన్నంలో పచ్చడి వేసి తింటే బాగుంటుంది కదా. అందుకని పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇగో ఇక్కడ చూడు, ఆయిల్, సరేనా? అందులోకి అది వేడెక్కిన తర్వాత ఇగో ఒక స్పూన్ జీలకర్ర, ఇగో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఓకే.
ఇగో 4 పచ్చిమిర్చి. ఇక్కడ చూడు, కొన్నే కదా ఇవి వాటర్ యాపిల్ కాబట్టి నాలుగే నాలుగు పచ్చిమిర్చి ఇలా ఇరిసేసి వేస్తున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను చిన్న సైజువి, అవి కూడా ఇలాగ చీలికల కింద చేసుకొని వేసుకుంటున్నాను. బాగుంటుంది, ఉల్లిపాయ టేస్ట్ చాలా టేస్ట్ ఇచ్చేస్తుంది అనమాట. అందులో ఉన్న లైట్ తీపితనం అది ఉంటుంది కదా, బాగుంటుంది. ఒక్క చిన్న టమాటా అది కూడా వేసుకుంటున్నాను. ఒక ఎల్లుల్లిపాయ.
ఓకే.
ఏంటి ఇలాగ రేకలు మగ్గిపోతాయి, అందులో వేసుకుని మనం ఈలోగా ఇవి కట్ చేసుకుందాం. ఇదిగమ్మ వాటర్ యాపిల్ని కట్ చేసేసుకున్నాను నేను ఇలాగా. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ మనం ఇగో ఇలా చల్లుకొని మగ్గబెట్టేసుకోవచ్చు, త్వరగా మగ్గిపోతాయి.
ఓకే.
సరేనా? ఇదిగోమ్మ మగ్గినాయి కదా, మనకి ఇంకా 2 మినిట్స్ మగ్గాలి, సరేనా? 2 నిమిషాలు. అందులో నూనె కొంచెం, ఇదిగో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవరు అది బాగుంటుంది మంచిగా.
ఓకే.
ఇదిగోమ్మ మనకి మగ్గిపోయినాయి మంచిగా. ఇప్పుడు చల్లారాలి. చల్లారనిద్దాం. చల్లారిపోయినాయమ్మా. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. కొంచెం బరకగా ఉండాలి, మరీ మెత్తగా పేస్ట్గా అవ్వకూడదు, సరేనా?
ఓకే.
ఇదిగో మనకి వాటర్ యాపిల్ పచ్చడి రెడీ. <laughs> తాలింపు వేసుకుందామే.
అసలు ఎవరైనా చేసి ఉంటారంటే ఇలాగా.
ఇక టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటన్నది. ఆహా మాధు, నువ్వు ఒక్కసారి టేస్ట్ చెయ్. ఎలా ఉందో చెప్పు. సూపర్ కదా. నిమ్మకాయ అయినా వద్దా?
వద్దు, ఇలాగే బాగుంది
కదా. నిమ్మకాయ వేద్దాం అనుకున్నాను, పులుపు ఏమి ఉండదేమో అని, కానీ భలే ఉంది. ఇదిగో ఇక్కడ మనకి కొంచెం ఆయిల్ వేసుకొని, నెయ్యి అయినా సరే, సరేనా, వేసుకొని అది కాగిన తర్వాత కొంచెం మినపప్పు, ఇదిగో కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సరేనా? ఏగినాయి కదమ్మా. ఇప్పుడు ఎండుమిర్చి, కొంచెం కలిమాకు.
ఓకే.
ఇదిగో మనకైతే చక్కగా వాటర్ యాపిల్ పచ్చడి రెడీ. వాటర్ యాపిల్ పచ్చడి ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. ఎలా ఉంది ఏంటి అనేది నేను చెప్తా ఇప్పుడు.